కృష్ణా జలాల కేటాయింపులో తెలంగాణకు అన్యాయం జరిగిన చరిత్రను గుర్తు చేస్తూ BRS party general secretary Soma Bharat Kumar Congress పై తీవ్ర విమర్శలు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం కుదిర్చిన ఒప్పందంతో 299 టీఎంసీలు తెలంగాణకు, 511 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు కేటాయించబడ్డాయని పేర్కొన్నారు. ఆ కాలంలో కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నదని గుర్తు చేశారు. అయితే ఆ ఒప్పందం కారణంగా ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు 100 టీఎంసీలకు మించి నీరు అందలేదని వివరించారు. తరతరాలుగా కాంగ్రెస్ తెలంగాణకు అన్యాయం చేస్తూ వచ్చిందని ఆరోపించారు.
అభ్యర్థన మేరకి ఒకటే సంవత్సరం కోసం, ఆ తర్వాత 2016లో 50-50% ఖచ్చితంగా వాడుకోవాలి ఈ జలాలని మీరు నిర్ణయం చేసేదాకా అనేది ఆ డిమాండ్ కూడా కేసీఆర్ గారే పెట్టినారు. ఇవన్నిటిని కప్పిపుచ్చడం అని అంటే ఏమన్నట్టు డిజానెస్టీ. ముఖ్యమంత్రి గారు దురుద్దేశంతో డిజానెస్టీతోని మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారే ప్రొసీడింగ్స్ని ఉటంకించకుండా తను నోటుకొచ్చినట్టు మాట్లాడితే అది ప్రభుత్వం ఎట్లా అవుతుంది? ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రిగా గౌరవించుకోవాలి కదా. నువ్వు అబద్ధాలు ఆడితే మీ నోరు మూసుకొని ఎట్లా కూర్చుంటాము? ఎంతసేపు తెలంగాణని ముంచాలి, ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడాలి, ఆంధ్రప్రదేశ్కి ఫేవర్ చేయాలి. నువ్వు తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉంటూ ఇంత డిజానెస్టీగా, ఇంత నీతిబాహ్యంగా నువ్వు పనిచేస్తే నోరు మూసుకొని ఎట్లా కూర్చోమని అంటారు? కేసీఆర్ గారు చేసిన మొత్తం అన్ని ప్రయత్నాలన్నీ మీరు చూస్తూనే ఉన్నారు. వినోద్ గారు మొత్తం అంత ఎక్స్ప్లెయిన్ చేసినారు. కేసీఆర్ గారు కృషి లేకుంటేనే ట్రైబ్యునల్ ఫామ్ అయిందా? సిగ్గుండాలండి ఇది ఇట్లాంటి అబద్ధాలు మాట్లాడేదానికి. అది కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు అబద్ధాలు మాట్లాడితే ప్రజలంతా ఏం చేయాలి? ప్రజలు కూడా అబద్ధాలు మాట్లాడాలా? ఇదే నా సందేశం మీరు ఇచ్చేది? మీ ప్రభుత్వం ఏ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నుంచి మీరు చేసిన పని ఒక్కటన్నా ఉందా? ఒక ఇంచు మందం కదా, ఒక సెంటీమీటర్ ముందుకు పోయిన ప్రాజెక్టులు, కట్టిన ప్రాజెక్టుని మూలబెట్టినారు. ఇవాళ 10 సంవత్సరాలు, 9.5 సంవత్సరాలు ఒక్క చెరువు దిగినదండి. వరదలు వస్తాయి. ఇవాళ చెరువులన్నీ దిగుతూ ఉన్నాయి, నీరంతా నేలపాలవుతూ ఉంది, ఇండ్లని ధ్వంసం చేస్తున్నాయి, నగరాలని పట్టణాలని ధ్వంసం చేస్తూ ఉన్నది, ఆస్తులు నాశనం అయిపోతూ ఉన్నాయి, పంట పొలాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. ఏమి చేయలేక బండాలు వేస్తే ప్రజలు ఊకోరండి, ఖచ్చితంగా ప్రజలు గమనిస్తారు. దుర్మార్గం ఏంటంటే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పరిపాలన ఉన్నప్పుడు తెలంగాణ ప్రాంతానికి ఎన్నడూ కూడా 299 టీఎంసీలు రాలేదు. 120 టీఎంసీలు దాటి ఎన్నడూ కూడా తెలంగాణ